ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. పరమ పవిత్రమైన మాఘమాసంలో నిరాటంకంగా కొనసాగుతున్న మాఘపురాణంలో 26వ అధ్యాయంలో ప్రాయశ్చిత్త కర్మ వ్రతంతో పవిత్రుడైన విశృంఖలుని వృత్తాంతాన్ని కృష్ణమద మహర్షి జహ్ను మహర్షుల సంవాదం ద్వారా తెలుసుకుందాం. కృష్ణమద మహర్షి జహ్ను మహర్షితో, ఓ జహ్ను మహర్షి, వీరవ్రతుడు ఉపదేశించిన ప్రాయశ్చిత్త కర్మ వ్రతంతో పునీతుడైన విశృంఖలుడు నైమిషారణ్యంలో వీరవ్రతుని చేరుకున్నాడు. ఆ వీరవ్రతుడు విశృంఖలునికి ఎలాంటి బోధ చేశాడో వినుము అంటూ 26వ అధ్యాయాన్ని మొదలుపెట్టాడు. వీరవ్రతుడు విశృంఖలునితో, విప్రుడా, ఇప్పుడు నీ సమస్త పాపాలు నశించాయి. తో ప్రయాగ స్నానంతో పరమ పవిత్రుడవైన నీకు ఇప్పుడు నీ బ్రాహ్మణ తేజము తిరిగి వచ్చింది. ఇప్పుడు నేను నీ చేత మరొక వ్రతాన్ని చేయిస్తాను. నీవు 3 రోజులు నిరాహారంగా ఉండాలి. నేను నీకు సమంత్రకపూర్వకంగా దర్భలతో పవిత్ర జలాలతో స్నానం చేయిస్తాను. దానితో నీవు పవిత్రుడవు కాగలవు అని చెప్పి వీరవ్రతుడు విశృంఖలునికి సమంత్రకపూర్వకంగా దర్భలతో పవిత్ర జలాలతో స్నానం చేయించాడు. 3 దినాలు విశృంఖలునిచే కఠిన ఉపవాసం చేయించాడు. దీనితో విశృంఖలుని సమస్త పాపాలు పోయి పవిత్రుడయ్యాడు. వీరవ్రతుడు బహుప్రీతితో విశృంఖలుని కౌగలించుకొని అతనిచే భోజనం చేయించెను. తర్వాత అతనికి సమస్త ధర్మాలను ఉపదేశించెను. విశృంఖల, ఇక నుంచి నీవు వేద మార్గమును అనుసరింపుము. సంధ్యావందనాది కర్మలను నిర్వహింపుము. వివాహము చేసుకొని గృహస్థాశ్రమాన్ని స్వీకరింపుము. ప్రతిరోజు త్రికాల సంధ్యలలో శ్రీహరిని శివుని పూజింపుము. ఇతరుల అపరాధములను మన్నింపుము. ఇతరుల అభివృద్ధి చూసి అసూయ చెందవద్దు. అతిథులను అభాగ్యులను ఆదరింపుము. మునులను యోగీశ్వరులను సేవింపుము. ప్రతిరోజు నీ గృహములో శ్రీహరికి నివేదించిన అన్నాన్ని మాత్రమే భుజింపుము. పితృ తిథులయందు శ్రాద్ధ కర్మలను నిర్వహింపుము. నిత్యాగ్నిహోత్రులను గౌరవింపుము. ప్రతి సంవత్సరం మాఘమాసంలో మాఘస్నాన వ్రతం ఆచరించి శ్రీహరిని పూజింపుము. మాఘస్నానం వలన అశ్వమేధయాగము ఫలము లభించును. తెలిసి తెలియక చేసిన పాపాలను పోగొట్టే శక్తి మాఘస్నానానికి ఉంది. భక్తితో ప్రీతితో ప్రతి సంవత్సరం మాఘవ్రతం ఆచరిస్తే ఇహలోకంలో భోగాలు అనుభవించి అంత్యమున వైకుంఠాన్ని చేరుతావు అని వీరవ్రతుడు విశృంఖలునికి ధర్మోపదేశం చేశాడు. కాబట్టి ఎంతటి ఘోర పాతకములు చేసిన వారైనా ఈ ప్రాయశ్చిత్త కర్మ వ్రతాన్ని చేయటం వలన పునీతులు అవుతారు అని చెబుతూ కృష్ణమద మహర్షి 26వ అధ్యాయాన్ని ముగించాడు. ఇది స్కాందపురాణే మాఘమాస మాహాత్మ్యే షడ్వింశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ. తిరిగి 27వ అధ్యాయంలో కలుసుకుందాం.